RR6 news కి స్వాగతం. ప్రభుత్వ సంక్షేమ ఫలాలు పేదల గడప దాకా చేర్చే బాధ్యత తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలదేనన్నారు వేమిరెడ్డి దంపతులు. బెల్లం వెంకయ్య నాయుడు ఆధ్వర్యంలో 1500కు పైగా వైసీపీ నాయకులు వేమిరెడ్డి దంపతుల సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా కొడవలూరు మండలం కమ్మపాలెం చేరుకున్న వేమిరెడ్డి దంపతులను తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అఖండ స్వాగతం పలికారు. వైసీపీ నాయకులు బెల్లం వెంకయ్య నాయుడు, గరిక మస్తానయ్య, పెమ్మరెడ్డిపాలెం ఎంపీటీసీ ఊర్కూరు శేషమ్మ, కమ్మపాలెం సర్పంచ్ చౌటూరు లక్ష్మయ్య, రెడ్డిపాలెంకు చెందిన వైసీపీ నాయకులు నీలకంఠం శ్రీధర్రెడ్డి, కమ్మపాలెం ఎంపీటీసీ పీరం అరుణకుమారి, రామన్నపాలెం సర్పంచ్ కాకి శ్రీనివాసులు తదితర నాయకులకు వేమిరెడ్డి దంపతులు తెలుగుదేశం కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ మంచోళ్లు వైసీపీలో ఉండలేరని అన్నారు. దైవ నిర్ణయం మేరకే తాను తెలుగుదేశం పార్టీలో చేరానని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని ఆయన అభివృద్ధికి మారుపేరుగా అభివర్ణించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయగల సమర్థత చంద్రబాబు నాయుడికి ఉందన్నారు. చంద్రబాబు నాయుడు సంక్షేమ పాలనకు ఆకర్షితులై రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు టీడీపీ వైపు చూస్తున్నారని అన్నారు. పాత కొత్త నాయకుల మధ్య సమస్యలు ఏమైనా ఉంటే సామరస్యంగా పరిష్కరించుకోవాలని తెలిపారు. ఈ సందర్భంగా ఆయన పార్టీ శ్రేణులకు హితోపదేశం చేశారు.
కమ్మపాలెం పంచాయతీలో ఈరోజు జరుగుతున్నటువంటి ఈ పెద్ద కార్యక్రమం ముఖ్య అతిథులుగా విచ్చేసిన అభివృద్ధి కారకుడు, మహిళలకు, వికలాంగులకు నిజమైన దైవాంశ సంరూపుడు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీ గారిని అన్నం మల్లి గారు, పోసిన వెంకటేశ్వర్లు గారు, పచ్చబట్ల శ్రీనివాస్ గారు, కొమ్మి విజయ్ గారు, పచ్చబట్ల కొమ్మి విజయమ్మ గారు, పచ్చబట్ల భూపాల శ్రీధర్ గారు, ఎక్స్ గ్రంథాలయ వార్డు మెంబర్ అరే స్వాతి గారు, ధర్మారెడ్డిపాలెం ఎంపీటీసీ గురుటూరు శేషమ్మ గారు.
పేదల విధంగా కోవూరు కాన్స్టిట్యున్సీలో, అదే విధంగా నెల్లూరు జిల్లా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కాన్సెప్ట్ నచ్చి ఈ పార్టీలో వచ్చి చేరిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీరందరూ, నేను ఎప్పుడూ ఒకటే చెప్తుంటాను, ఈ కొడవలూరు మండలం అనేది ఒక మంచి మండలం, మంచి ప్రజలున్నారు, గొప్ప వ్యక్తులున్నారు, ఎంతో రీసోర్సెస్ ఉంది మీకు ఇక్కడ. అంటే మనం కావాల్సినవన్నీ కొడవలూరు మండలంలోనే ఉన్నాయి. ఇక్కడ ఇస్కాన్ సెజ్ ఉంది, మనకి చంద్రశేఖరపురంలో ఒక స్కూల్ ఉంది, అలాగే ఎన్నో ఫ్యాక్టరీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా కొడవలూరు మండలంలో ఉన్నాయి. వీటితో పాటు ఇవి దోచుకోవడానికి కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా ఉన్నారు ఇక్కడ చాలా మంది. అవన్నీ ఎన్నో మీకు ఇది కష్టం అనిపించినా ఈ రోజు వరకు వైఎస్ఆర్సీపీలో ఉండి ఈ రోజు తెలుగుదేశంలోకి వస్తున్నా, నా నాయకత్వంలోకి వస్తున్నారు కాబట్టి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సమక్షంలో ఇది జరుగుతుంది కాబట్టి కొడవలూరు మండల నాయకులకు అందరికీ చెప్తున్నాను నేను. తర్వాత మీరు బాధపడద్దు, ఇప్పుడే చెప్పేస్తున్నాను. ఎవరు గాని ఒక తప్పు చేయకూడదు. తప్పు చేస్తే ఏ పార్టీ అని కూడా చూడనని చెప్పి నేను ఇప్పటి వరకే ఎన్నోసార్లు నుంచి చెప్తున్నాను. అది ఈ రోజు ఈ మండల నాయకులకు కూడా ఎవరైతే తెలుగుదేశం అభివృద్ధి సంక్షేమం చూసి ముఖ్యమంత్రి గారిని, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, నన్ను చూసి చేరుతున్నారో, అదే విధంగా ఏ రకంగా అయితే మనం అవినీతి రహిత కోవూరు నియోజకవర్గాన్ని తీర్చిదిద్దుతామని ప్రజలకి మాట ఇచ్చామో, అది మీరందరూ కూడా దాంట్లో భాగస్వాములు కావాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, నాయకుడనే కాదు ఏ గ్రామంలో కూడా ఇది వరకు మీకు అందరికీ తెలుసు, మేబీ కోవూరు నియోజకవర్గంలో నలుగురు నాయకులు రాజ్యమేలారు. అంతకన్నా ప్రజలు గాని, లోకల్ లీడర్స్ గాని, సర్పంచ్లు గాని, ఎంపీటీసీలు గాని, జెడ్పీటీసీలకు గాని, అదే విధంగా కనీసం మున్సిపల్ చైర్మన్ గాని ఎటువంటి పవర్ లేదు. ఈ రోజు నేను ప్రతి గ్రామ స్థాయి నాయకుడికి పవర్ ఇస్తున్నాను. ఏ రకంగా పవర్ అంటే, నీ గ్రామంలో, నీ హ్యాబిటేషన్ లో, నీ దగ్గర ఉన్న ప్రజలకి ఏం కావాలో అది చూడాలని చెప్పి అధిక ప్రతి గ్రామంలో సచివాలయం ఉంది, ప్రతి గ్రామంలో ప్రజలున్నారు, పేద ప్రజలున్నారు, చదువురాని ప్రజలున్నారు. వాళ్ళకి రేషన్ కార్డు కావాలన్నా, వాళ్ళకి ఆధార్ కార్డు కావాలన్నా, వాళ్ళకి ఇల్లు కావాలన్నా, వాళ్ళకి పెన్షన్ కావాలన్నా, ఇలాంటివన్నీ చూసేవాడే నాయకుడు అని చెప్పి నేను మిమ్మల్ని అందరికీ చెప్తున్నాను. ఏ గ్రామంలో నాయకుడైతే ఇవన్నీ చూసి అధికారులతో కోఆర్డినేషన్ చేసుకొని వాళ్ళు అక్కడ దాకా తీసుకెళ్లి అవి ఎన్రోల్ చేపించి మన ప్రభుత్వం పేదల కాన్సెప్ట్ తో ఎన్ని మనకి ఎన్ని లబ్ధిదారు పథకాలు ఎన్ని
4000 పెన్షన్ అంటే పెన్షన్ ఇచ్చే రోజు మనం పెన్షన్ ఇచ్చే దగ్గర కానీ చూస్తే వాళ్ళ మొహాల్లో ఆ సంతోషం. 4000 అది కూడా 1వ తేదీ ఖచ్చితంగా ఇస్తున్నారు. కానీ సెలవు అయితే ఆ ముందు రోజే ఇస్తున్నారు, తర్వాత రోజు కాదు, ముందు రోజు. నిన్న మీరు చూసుంటారు ఆదివారం, సో శనివారం నాడే పెన్షన్ ఇచ్చేటట్టుగా ముందు ఒక రోజు ముందే ఇచ్చారు. ఈరోజు మన ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు ఆయన అనుభవంతో ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులున్నా ఏ సూపర్ 6 చెప్పాడో ఇవన్నీ కూడా జరగబోతున్నాయి. మీరేమన్నా అనుకుంటారేమో మనకేంది ఒక్క రూపాయి కూడా రాలేదు. ఖచ్చితంగా తల్లికి వందనం, అట్లే మన రైతులకి అన్నదాత సుఖీభవ 3 విడతలుగా అది కూడా ఇవ్వబోతున్నారు. ఈ నెలలోనే ఈ రెండు కూడా జరగబోతున్నాయి. ఆగస్ట్ మేమిద్దరం దీంట్లో చేరడం, దీంట్లో మనం వీళ్ళ కింద ఇటువంటి ముఖ్యమంత్రి కింద మనం పనిచేయడం చాలా సంతోషం. ఈరోజు ఈ కార్యక్రమాలు, ఆయన చేసే అభివృద్ధి కార్యక్రమాలు ఇటువంటివన్నీ చూసే చాలా దగ్గరలో మన పార్టీకి చేరుతూ ఉన్నారు. నేను ఒక్కటే కోరుకునేది, చేరినోళ్ళు పొరపాటున మళ్ళీ కూడా రెండో ఆలోచనతో ఎలక్షన్ల ముందు మనమేదో చేరాము, మళ్ళీ మనకి ఆ పాత వాసనే బాగుంటది అని అనుకోవద్దు. ఎందుకు చెప్తున్నా అంటే ఈ మాట, ఏ ఇబ్బందులున్నా ఇబ్బందులు ముందు తీసుకోకుండా సమస్యలు వస్తాయి కూడా. ఇటువంటి అన్ని కూడా మనలో ఉంది, అది సర్దుకోపోవడమా, దాన్ని ఎట్ట పరిష్కారం చేసుకోవాలా, అది మనలో ఉంది. కూర్చోబెట్టి మనిషికి కావాల్సింది కొంచెం ఓపిక.
ఆ ఓపిక అనేది మనం తెచ్చుకోవాలా. ఆ సమయము వచ్చినప్పుడు కొంచెం ఆలోచించుకొని మనం ఓపిక ఆలోచించుకుంటే మనం చేసే తప్పు ఇది రైటు అనేది మనకే ఆ ఆలోచన కలగదు. సో మీ అందరూ కూడా రెండు పార్టీలు, ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి వచ్చారు. వచ్చినప్పుడు నాకు తెలిసి బెల్లం వెంకయ్య గారు ఊరు వదిలిపెట్టి ఎక్కడో దంతేవాడ, మీకు అందరికి తెలియదు ఆ దంతేవాడ అనేది. ఈ మామూలు మనిషి పనిచేసే ఊరు కాదు అది. మామూలు మనిషి పని చేయలేరు. అటువంటి దగ్గర పోయి కష్టపడి ఆడ పనిచేస్తున్నాడు. ఆ రూపాయి తీసుకొచ్చి మీ గ్రామాల్లో మళ్ళీ పెడుతున్నాడు. ఇవన్నీ కూడా మీకు తెలియాల. ఎందుకంటే నాకు ఈయన ఈ రోజు కాదు, పార్టీ పక్కన పెట్టండి, నాకు ఎప్పటి నుంచో వెంకయ్య గారు తెలుసు. ఆయన చెప్పానంటే ఎప్పుడు నుంచి తెలుసు. ఇది ఈ పార్టీలో ఈ పక్కన పెట్టి ఈ రోజు మంచి కాదు, బట్ ఆయన కష్టం అని చెప్తున్నా నేను. ఊరు వదిలిపెట్టిపోయి ఎక్కడ పోయి ఎక్కడ సంపాదిస్తున్నాడు, ఎక్కడి నుంచి వస్తున్నాడు, ఎక్కడి నుంచి డబ్బు తీసుకొచ్చి ఇది చేస్తున్నాడు, ఎటువంటి స్థలంలో పనిచేస్తున్నాడు అనేది నాకు తెలుసు. ఎందుకంటే నేను బయట వ్యాపారం చేస్తున్నాను. ఆయన చేసే దగ్గర అయితే నాకు తెలిసి ఎవరో కమ్మపాలెం నుంచి పోయి వెంకయ్య పోయి చేస్తున్నా అంటే నాకే ఆశ్చర్యం. గవర్నమెంటే ఏం చేయలేకున్నటువంటి దగ్గర గవర్నమెంటే చాలా దగ్గర ఆడ చూస్తే గవర్నమెంట్ ఎంత ప్రొటెక్షన్ పెట్టినా ఏదో ఒకటి ఆ ప్రాంతాల్లో నక్సలైట్లు ఏదో ఒకటి తంటాలు తేవడం, లేదంటే ఇది కాల్ చేసేవడం, ఆ ఫ్యాక్టరీ తగలబెట్టడం, ఇటువంటి స్థలంలో పనిచేస్తున్నారు.